నమస్కారం, నా పేరు Dhruv. ఈరోజు ఇంకొక పద్యం నేర్చుకుందాం. ఇదిగో. parvamula satulu gavayaku, ముర్వీశ్వరులు కరుణ నమ్మి ఇబ్బకు మదిలో, గర్వింప నాలి బెంపకు, నిర్వాహము లేని చోట నిలవకు సుమతి. దీనికి తాత్పర్యం ఏంటంటే, ఎవరైనా క్లోజ్ బై పాలిటీషియన్స్ ఉన్నారంటే, లేకపోతే very powerful people in the economy ఉన్నారంటే, వాళ్ళు నిన్ను హెల్ప్ చేశారు, మీరు చాలా ఎక్సైటెడ్, మీరు చాలా నమ్ముతారు, మీరు yes yes he did this for me, he did that for me, అదంతా కామెంట్స్ చేయకూడదు. లైక్ అదంతా యా చేయకూడదు. ఇంకా దాంతో దాంతో సహా మీరు ఆరగెన్స్ హౌస్లో చూపించకూడదు. మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఆర్గెన్స్ ఆపాలి, వాళ్ళకి ఆర్గెన్స్ రాకూడదు. ఇంకా నిర్వాహము లేని చోట నువ్వు ఉండకూడదు అని అంటుంది. నమస్కారం. If you like Padyalu, don't forget to like, share and subscribe. నమస్కారం.